మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బంగాళాదుంప పంటను ఆశించే వెండి పోలుసు తెగుళ్లు ఒక ఫంగస్ వల్ల పంటను ఆశిస్తాయి. ఈ ఫంగస్ బంగాళాదుంపలపై అధిక కాలం పాటు జీవిస్తుంది. ఈ తెగుళ్లు భూమి నుంచి మరియు తెగుళ్లు సోకిన విత్తన దుంపల వల్ల సోకుతుంది. బంగాళాదుంప తోలుపై వెండి పోలుసు తెగుళ్లను గుర్తించవచ్చు. ఈ తెగుల లక్షణాలు కోత సమయంలో ఉంటాయి. పంటను నిల్వ ఉంచిన తర్వాత ఈ తెగుళ్లు బయటపడతాయి. బంగాళాదుంప పంటను నిల్వ చేసిన తర్వాత వాటిపై వెండిమచ్చలు, గోధుమ రంగు అంచులతో కలిగి ఉండడం గుర్తించవచ్చు. ఈ తెగుళ్లు పంటను ఆశించకుండా ఉండాలంటే తెగులు నిరోధక ఆరోగ్యకరమైన విత్తన దుంపలను ఎంపిక చేసుకొని సాగు చేపట్టాలి. పంట కోతకు వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా దుంపలను త్వరగా తీయాలి. పొలంలో ఉపయోగించే పరికరాలను ఎప్పటికప్పుడు శుద్ధి చేయాలి. బంగాళాదుంపలను చల్లటి మరియు పొడి వాతావరణంలో మంచి గాలి తగిలే ప్రదేశంలో నిల్వ చేయాలి. ప్రతి 2 లేదా 3 సంవత్సరాలకు ఒకసారి పంట మార్పిడి చేయాలి. వీలైనంత వరకు పంటకు ఉదయం పూట మాత్రమే నీటి తడులు అందించాలి. పొలంలో నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విత్తన దుంపలు నాటే ముందు, పంట కోత సమయంలో దుంపలపై శీలింద్ర నాశినులు వాడటం వలన ఈ వెండి పోలుసు తెగుళ్లు సోకకుండా నిరోధించవచ్చు. బంగాళాదుంపలపై థియబెండజోల్ ను డస్ట్ లాగా వాడి పంట నిల్వ సమయంలో ఈ వెండి పొలుసు తెగుళ్లు పంటకు సోకకుండా చేయవచ్చు. రైతులు పంటలను పండించడానికి ఎన్నో మెళకువలను పాటించి ఈ యాజమాన్య పద్ధతులను పాటిస్తారు. అలాగే పంట కోతల అనంతరం పంట నిల్వ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ క్షేత్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.